Praise lord. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనకిచ్చినట్టు గొప్ప సమయాన్ని బట్టి స్తుతిస్తూ ప్రార్థిద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, దయా కనికరం కలిగిన దేవ, సర్వశక్తి కలిగిన ఉపకారి, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఏక తండ్రి, సాయంకాల సమయంలో ప్రభా నీ పాద పద్మం చెంతకు చేరి వచ్చి ప్రభా ప్రార్థించుటకు ఇచ్చిన కృపాసత్య సంపూర్ణతను బట్టి వందనాలు స్తోత్రములు. దీవించి ఆశీర్వదించండి ప్రభా. లైవ్ ద్వారా నాయన నీ ఏర్పాటుని ఉద్దేశాన్ని బట్టి నాయన నా తండ్రి ఉంటున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. వారి అవసరతల అక్కర్తల కొరకై నీ సన్నిధానందమునకు మేము చేరి వచ్చాం తండ్రి. ప్రార్థన ఆలకించేవాడా, శరశరీరుని ఎద్దకొచ్చెదరన్నట్లుగా తండ్రి నీ సన్నిధానందంలో చేరి ప్రార్థిస్తుండగా మా ప్రార్థన ఆలకించండి. ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. ప్రతి విషయంలో నమ్మదగిన దేవుడుగా రక్షకుడుగా ఉండి తండ్రి నీ గొప్ప కార్యములు ఘనకార్యాలు నాయన నా తండ్రి నీ బిడ్డల పైన కుమ్మరించి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవదేవుడు, సర్వయుగములకు ఇప్పుడు కర్తవైన మా తండ్రి నీకే వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన నీ కృపాసత సంపూర్ణత బట్టి స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రేమ కలిగిన మా దేవుడుగాను మహా ఉపకారిగా నాయన మా ప్రతి అవసరత అక్కరతలు తీర్చట కొరకై నాయన నువ్వు సామర్థ్యం కలిగిన వాడవు ప్రభా. సహాయం చేయండి ప్రభా, దయపాలించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ యొక్క కృపాసత సంపూర్ణతను నీ దయను కోరి ప్రభా నీ పాదాల యొద్దకు మేము చేరి వచ్చిన ఉండగా తండ్రి మా ప్రార్థన మీరు అంగీకరించండి తండ్రి. మా ప్రార్థనకు మీరు జవాబు అనుగ్రహించండి. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి బట్టి స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, మాకు ఆశ్రయ దుర్గమైన దేవుడు, మా శ్రమలంతట్లో తండ్రి మాకు దేవుడుగా, రాజుగా, రక్షకుడుగా, ప్రభుడుగా ఉన్న దేవుడు ప్రభా. యెహోవా తన జనులను నా తండ్రి దీవించును అన్నట్లుగా తండ్రి దేవాన్ని సన్నిధిలో చేరి ప్రభా మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థన మీరు ఆలకించండి. మా ప్రార్థనకు మీరు జవాబు అనుగ్రహించి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి విషయంలో దేవుడుగాను ప్రతి విషయంలో రక్షకుడుగా రాజుగా ఉండండి తండ్రి. ఆయా లైవ్ ద్వారా ప్రార్థనకు వచ్చిన ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. ప్రేమ కలిగిన మా తండ్రి, దయా దాక్షిణ్యత కలిగిన మా దేవ, సర్వలోక నివాసి, సర్వ సృష్టికి యోగ్యుడు ప్రభా, నీకు అసాధ్యమైనది ఏది లేదు, నీకు సమస్తము సాధ్యం ప్రభావం తండ్రి. ఆయా యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై అంటున్నావు తండ్రి. అవును ప్రభా, సమాధానకర్త యొక్క దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును అన్నట్లుగా తండ్రి దేవా మేము మాకు సమాధానకర్తగా, రాజుగా, రక్షకుడుగా, ప్రభుడుగా, దేవుడిగా ఉండి ప్రభా నన్ను మమ్మల్ని వర్ధిల్లింప చేసే తండ్రి ప్రభా. నాయన నా తండ్రి, నీ సహాయాన్ని కోరి నీ పాద పద్మం చెంత చేరి వస్తే ప్రభా దేవా నీవు మమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తానన్న జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి తెరవబడును, అడుగు ప్రతి వానికి ఇచ్చి దేవుడు అంటున్నావు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ఎలిజబెత్ని దీవించి ఆశీర్వదించండి. ఎలిజబెత్ నాయన పరిచర్యను అభివృద్ధి పరచండి. ఎలిజబెత్ ద్వారా జరుగుతూ వస్తున్న సేవ పరిచర్యను దీవించండి. బిడ్డకు మంచి కుటుంబాన్ని అనుగ్రహించండి. భవిష్యత్తు కొరకై, వివాహం కొరకై నాయన బిడ్డని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. ఎస్తేరమ్మను జ్ఞాపకం చేసుకో తండ్రి. బిడ్డను దీవించి ఆశీర్వదించండి. బిడ్డకు కావాల్సిన ప్రతి అవసరతలో అక్కరతలో మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి ప్రభా. బిడ్డ లైవ్ దీవించి ఆశీర్వదించండి నాయన. నా తండ్రి పరిచర్యను వర్ధిల్లింప చేయండి, సహాయాన్ని అందించండి తండ్రి. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అన్నావు తండ్రి. నీ బిడ్డలు అయిన వారు తండ్రి నీ వైపు చూసి నాయన ప్రార్థిస్తుండగా దేవా మీరు సహాయాన్ని అందించండి. మా నాయన మీరు వారికి దేవుడుగా, రాజుగా, రక్షకుడుగా, ప్రభుడుగా ఉండండి తండ్రి. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు, దేవదేవుడు అన్నావు తండ్రి. అవును ప్రభా, యెహోవా యొద్ద విచారణ చేయగా తండ్రి ఆయన మనకు సహాయం చేయ చేయగలడు అంటున్నావు తండ్రి. అవును ప్రభా, ఆనాడు ఐగుప్తు దేశంలో తండ్రి నాయన ప్రభా ఇశ్రాయేలు సర్వ సమాజం మొరపెట్టినప్పుడు తండ్రి వారి మొరను ఆలకించి తండ్రి నాయన నా తండ్రి వారిని నాయన తండ్రి కానానుకు నడిపించిన దేవుడు తండ్రి. ఐగుప్తు రథములను ఎర్ర సముద్రములో ముంచివేసిన దేవుడు ప్రభా. ఐగుప్తు నాయన సర్వ సమాజాన్ని తండ్రి దేవా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కనికరం చూపించండి దేవా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయాన్ని అందించండి. ఇశ్రాయేలీయుల పక్షంగా తండ్రి నాయన నా తండ్రి దేవా మీరు యుద్ధశాలులను తండ్రి నాయన అణిచివేసే దేవుడు ప్రభా. ఇశ్రాయేలు పక్షంగా గొప్ప కార్యములు, ఘనకార్యములు, శుభకార్యములు జరిగించే దేవుడు తండ్రి. అవును ప్రభా, నిరంతరం నీ వైపు చూసి మేము ప్రార్థించినప్పుడు తండ్రి శత్రువు, అపవాది, దుష్టుడు ప్రభా అణిచి వేయబడేవాడుగా ఉంటాడు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రేమించిన సంఘము, సహవాసము, పరిచర్య నాటికి దీవించి ఆశీర్వదించండి. నీ సంఘాన్ని మీరే అభివృద్ధి పరచుకోండి తండ్రి. సంఘం సహవాసము, పరిచర్యని బహుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అన్ని విషయంలో తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయ దుర్గంగా ఉండండి తండ్రి నాయన. నీ కృపాసత్య సంపూర్ణతను, నీ దయను, దాక్షిణ్యతను అనుగ్రహించండి ప్రభా. నీ కృపాసత్య సం దయను అనుగ్రహించి తండ్రి నీ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించండి. మీ నాయన మేము చేస్తూ వస్తున్న సేవ పరిచర్యను వర్ధిల్లింప చేయండి. నీ ఏర్పాటు, నీ ఉద్దేశంలో ఉంటున్న అనేకులను తండ్రి నీ సన్నిధానానికి నడిపించండి. ప్రార్థన అవసరత అక్కర్తలు కలిగి ఎవరైతే ఉంటున్నారో తండ్రి వారందరితో మీరు మాట్లాడి నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా సహాయ ప్రభా, అనారోగ్య పరిస్థితుల్లో ఉంటున్న ప్రతి బిడ్డని మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి, సహాయం చేయండి.
ముట్టి స్వస్థపరచండి. నేను స్వస్థపరచు యెహోవా నేనే అంటున్నావు తండ్రి. అవును ప్రభా, నువ్వు స్వస్థపరిచే దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకొని బిడ్డను ముట్టి స్వస్థపరచండి. సంపూర్ణ ఆరోగ్యం, స్వస్థత, బలాన్ని, శక్తిని దయచేయండి నాయన. నా తండ్రి, నీ కృపాసత్య సంపూర్ణతను, నీ దయను అనుగ్రహించి తండ్రి. నాయన ఆయా బలహీనతల చేత బాధించబడుచున్న నీ బిడ్డల్ని నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి తండ్రి. నాయన నీ శిలువ రక్తాన్ని ప్రోక్షించండి ప్రభా, నీ సహాయాన్ని అందించండి. నీ కృపా సత్య సంపూర్ణతల వాళ్ళ యొక్క బలహీనతలన్నీ నాయన దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి ప్రభా. నీ బిడ్డలైన వారు అనేకులు తండ్రి ఆయా బలహీనతల చేత నాయన, తాగుడనే బలహీనత చేత తండ్రి నాయన ప్రభా, ఇంకా అనేక బలహీనతల చేత నీ బిడ్డలు నాయన కృంగిపోవచ్చుండగా దేవా సహాయం చేయండి ప్రభా. నీ కనికరాన్ని చూపించి నీ శిలువ రక్తాన్ని ప్రోక్షించి ప్రభా నీ బిడ్డల్ని మీరు ముట్టి స్వస్థపరచండి, సంపూర్ణ ఆరోగ్యాలు దయచేయండి ప్రభా. ఆ యొక్క తాగుడనే దెయ్యం నుంచి నాయన నీ బిడ్డలను మెప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి. మరి ముఖ్యంగా నాయన నా తండ్రి యొక్క కుటుంబాల్లో నాయన శాంతి సమాధానం లేక నెమ్మది లేకుంటున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి తండ్రి, సహాయం చేయండి. మీరే నాయన నీ బిడ్డల్ని మీరు ముట్టు నాయన తండ్రి, మీరు వారికి తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయ దుర్గంగా ఉండి వారి ప్రతి అవసరతలు అక్కరతలు తీర్చబడినట్లు సహాయం చేయండి ప్రభా. నీ కృపాసత్య సంపూర్ణతను కుమ్మరించండి. నీ సహాయాన్ని కోరుచుండగా తండ్రి మీరే సహకారి తండ్రి. అవును ప్రభా, ఆనాడు మోషేకు తోడై ఉండినట్లు దేవా నేను మీకు తోడై ఉంటానని చెప్పి సెలవిచ్చిన దేవుడు ప్రభావం తండ్రి. దినవృత్తాంతముల గ్రంథము వృత్తాంతంలో ఇరవై ఆరు నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి. నీ యొక్క కృపనంది నాయన నా తండ్రి నీ సహాయాన్ని కోరు తండ్రి. నేను ప్రార్థిస్తుండగా తండ్రి అన్నాడు మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉండేది అంటున్నావు తండ్రి. అవును ప్రభా, నీ సహాయము నీ తోడున్నప్పుడు తండ్రి శత్రు అపవాదికి సిగ్గు అవమానం మీ నామానికి మహిమ తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విషయంలో దేవుడిగా ఉండండి, నీ సహాయాన్ని అందించండి. నీ యొక్క సర్వశక్తిని నాయన నీ బిడ్డల పైన కుమ్మరించి తండ్రి శత్రు అపవాదికి సిగ్గు అవమానం మీ నామానికి మేము తెచ్చుకోండి. వారి యొక్క కుటుంబాల్లోని శిలువ రక్తాన్ని ప్రోక్షించండి తండ్రి, సహాయం చేయండి నాయన. శాంతి సమాధానాన్ని వారి యొక్క గృహాల్లో నాయన కుమ్మరించండి ప్రభా. క్రైస్తవులు అనేకులు శాంతి సమాధానము లేక తిరుగులాడుచుండగా తండ్రి వారి అందరినీ మీరు సంధించండి ప్రభా. మీరుండండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిని వారి యొక్క గృహాల్లోనికి పంపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి, సహాయం చేయండి దేవా, కనికరించి కృప చూపించండి. నీవే దేవుడుగాను, నీవే రాజుగా, రక్షకుడుగా, ప్రభుడుగా, తండ్రిగా ఉండండి తండ్రి. యెహోవా మనకు శాంతికర్త అయి ఉన్నాడు అంటున్నావు తండ్రి. అవును ప్రభా, యెహోవా మనకు రాజును, ఆయన తండ్రియు మనల్ని రక్షించి మనల్ని సంరక్షించే దేవుడు ప్రభా. అయ్యా నువ్వు మాకున్నందుకు వందనాలు. అవును తండ్రి, అయ్యా మీరు మాకు తండ్రిగా, దేవుడుగా, రాజుగా, రక్షకుడుగా, ఆశ్రయ దుర్గముగా, శాసనకర్తగా ఉండి తండ్రి యెహోవా మాకు రాజుగా ఆయన మనల్ని రక్షించును అన్నట్లుగా నాయన దినమంతా ప్రభా మీరు మమ్మల్ని రక్షించి సంరక్షించే దేవుడిగా ఉంటున్నందుకు వందనాలు. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ యొక్క పరిచర్యను మీరే దీవించి ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. అనేకులను లైవ్ లోనికి నడిపించండి తండ్రి. ఎవరైతే ప్రభా నాయన వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారో తండ్రి, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సహాయం చేయండి. నీ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించి వివాహాల కొరకై జతపరచండి తండ్రి. నాయన నా తండ్రి నీ కృపను చూపించండి నాయన నా తండ్రి ప్రభా కనికరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయాన్ని అందించి నీ బిడ్డల్ని మీరే జ్ఞాపకం చేసుకొని దీవించండి తండ్రి. వివాహం నాయన నా తండ్రి ఘనమైనది అంటున్నావు తండ్రి. అవును ప్రభా నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన నా తండ్రి నీ కృపను చూపించి వారికి వివాహాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కృపా సత్య సంపూర్ణుడిగా వారి కుటుంబాల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి. నాయన ఇంకా అప్పుల బాధల చేత బాధపడుచున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి తండ్రి. నాయన అప్పు తీసుకొని ప్రభా వాటికే నాయన వడ్డీలు కట్టుకోలేక ఎంతో చింతపడుచున్నారు ప్రభా. మీ చింత యావత్తు నా పైన వేయుడు అంటున్నావు తండ్రి. అవును తండ్రి నాయన, మా పైన నా తండ్రి మీ పైన మా యొక్క చింతలన్నీ వేస్తాను, సమస్తాన్ని తీర్చే దేవుడు. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ బిడ్డల్ని నాయన మీరే దీవించి ఆశీర్వదించండి. నీ దయా కనికరాన్ని నీ కృప వాత్సల్యతను కుమ్మరించి సహాయం చేసి నీ పరిచర్యను మీరు దీవించండి తండ్రి. నీ బిడ్డలైన వారిని నీ శిలువ రక్తం చేత కొనుక్కుంటూ వచ్చిన ప్రతి బిడ్డని నైనా మీరు జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించండి. ప్రతి కుటుంబానికి మీరు తోడైండండి. అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుచున్న వారు అనేకులు ఉన్నారు ప్రభా. అనేకులు మీరు సంధించండి ప్రభా. నాయన పెరాలసిస్ తో బాధపడుచున్న వారు ఉన్నారు తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి ప్రభా. నాయన లివర్ జబ్బుల చేత బాధపడుచున్న వారు ఉన్నారు తండ్రి. వారిని ముట్టి స్వస్థపరచండి. మరి ముఖ్యంగా తండ్రి నాయన నా తండ్రి హార్ట్ ప్రాబ్లం చేత బాధించబడుచున్న వారు ఉన్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకొని ముట్టి స్వస్థ. కిడ్నీల ద్వారా బాధపడుచున్న వారు ఉన్నారు తండ్రి. వారిని కూడా ముట్టి స్వస్థపరచండి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అంటున్నావు తండ్రి. అవును ప్రభా, నువ్వు సహాయం చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, నాయన కనికరం చూపించే దేవుడు ప్రభా. నీ యొక్క దయా సంకల్పంలో నీ యొక్క కృపా కనికరంలో తండ్రి నాయన నా తండ్రి నీ బిడ్డలైన వారిని మీరు దీవించి ఆశీర్వదించండి. పద్మజ సిస్టర్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క కుటుంబంలో ఉంటున్న ప్రతి ఒక్క కుటుంబంలో ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు వరుసన మీరే ముట్టి తండ్రి దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క తండ్రి ఫ్యామిలీ నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకున్న వారి యొక్క కుమార్తె నేను వివాహం కొరకై ప్రార్థిస్తుండగా తండ్రి నాయన సహాయం చేయండి. పరిశుద్ధ వివాహం కొరకై బిడ్డల్ని సిద్ధపరచండి. నీ దేవుని ఆశీర్వాదాలు కుమ్మరించండి. ప్రతి విషయంలో తోడుగా నేడుగా అండగా ఆశ్రయ దుర్గముగా ఉండండి తండ్రి. నీ సహాయాన్ని కోరి నీ పాదాలు పట్టుకొని చుండగా తండ్రి నిరంతరం మీరు వారికి దేవుడుగా, రాజుగా, రక్షకుడుగా, ప్రభుడుగా ఉండండి తండ్రి. ఆయన జ్ఞానము మితిలేనిది అంటున్నావు తండ్రి. అవును ప్రభా, నువ్వు సమస్తాన్ని నా తండ్రి దీవించి ఆశీర్వదించే దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి, సహాయాన్ని అందించి నీ బిడ్డలైన వారికి సంపూర్ణ ఆరోగ్యం, బలాన్ని, శక్తిని దయచేయండి ప్రభా. కుటుంబాల్లో ఉంటున్న నాయన నా తండ్రి ప్రతి అవసరతను తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలం లేని బిడ్డలు అనేకులు ఉంటున్నారు తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు వారి స్వాస్థ్యం అన్నావు తండ్రి. అయ్యా, నీ బిడ్డలు అనేకులు తండ్రి నాయన బిడ్డలు లేక ఎదురు చూస్తుండగా తండ్రి అనేకులు మీరు సంధించండి. అనేకులతో మీరు మాట్లాడు తండ్రి, సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కనికరం చూపించండి. నీ దయంబడి దయను, నీ కృప కృపను కుమ్మరించి సహాయం చేసి తండ్రి నీ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. సహాయాన్ని అందించండి తండ్రి. అనారోగ్య పరిస్థితులతో తండ్రి, జ్వరాలతో, దగ్గులు జలుబులు చేత నాయన వీడియో బాధింపబడుచున్న ప్రతి బిడ్డని నాయన మీరు జ్ఞాపకం చేసుకొని ముట్టి స్వస్థపరచండి. సంపూర్ణ ఆరోగ్యం, బలాన్ని, శక్తిని దయచేయండి. నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయ దుర్గముగా ఉండండి తండ్రి. నీవే దేవుడు, నీవే మహా.